వీరు పగడాల నాగరాజు గారు, మాజీ డీసీసీబీ చైర్మన్ గారు కూరాకుల నాగభూషయ్య గారు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు ఆర్జేసీ కృష్ణ గారు మరియు వద్దినేని వెంకటరమణ గారు, వేదికను అలంకరించిన ఉద్యమకారులు, పార్టీ వ్యవస్థాపక సభ్యులు కొమ్మెర రామ్మూర్తి గారు, అలాగే మాజీ వైస్ ఎంపీపీ గారు గుత్తా రవి గారు, అలాగే మన ఆంధ్ర బ్యాంకు సహకార సంఘం చైర్మన్ గారు మిత్రులు బీరెడ్డి నాగచంద్రారెడ్డి గారు, శీలంశెట్టి వీరభద్రం గారు, వేదిక మీద ఉన్న ఖమ్మానికి సంబంధించిన కార్పొరేటర్సు, మండలానికి సంబంధించిన మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ప్రజాప్రతినిధులు, అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, రైతు సోదరులు, సోదరిమణులు, మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రైతు ధర్నాలకి మనం మంచుకొండ వేదికగా ధర్నా కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. దానికి ప్రధానమైన కారణం ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం అని చెప్పి ఇచ్చిన ప్రధానమైన హామీ రెండు లక్షల రుణమాఫీ. ఈ రెండు లక్షల రైతులకు రుణమాఫీ చేస్తామనే ఒక ప్రధానమైన హామీని ఎన్నికలలో వాళ్ళు ముందు పెట్టింది. కానీ ఈ ప్రభుత్వం మేము ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, ఎన్నికలప్పుడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే మేము అధికారంలోకి వస్తా ఉన్నాం, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మేము ఇట్లా రాగానే మేము రెండు లక్షలు రుణమాఫీ చేస్తాం, ఈ లోపల ఎవరైనా రుణం తీసుకోకపోతే డబ్బున పోయి ఉరుక్కుంటా పోయి రెండు లక్షలు మీరు రుణం తీసుకోండి, మేము తొమ్మిదో తారీఖు రాగానే ఒక్క దెబ్బలనే మేము ఆ రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు ఇదే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు. అన్నదానికి మరి రైతాంగం మొత్తం కూడా నిజంగానే నమ్మిరు. నమ్మి డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు అధికారంలోకి రాగానే మరి రుణమాఫీ చేస్తారేమో అనుకున్నారు. రెండు రోజులు ముందే వచ్చారు, డిసెంబర్ ఏడో తారీఖు నాడే అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ మీద రకరకాలుగా కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటా వాయిదాలు వేసుకుంటా చివరికి ఆఖరికి మరి డిసెంబరు తొమ్మిదో తారీఖు పోయి ఆగస్టు పదిహేనో తారీఖు వాళ్లే వాయిదా ఫిక్స్ చేసుకున్నారు. ఆగస్టు పదిహేనో తారీఖు లోపల పూర్తిగా రెండు లక్షల రుణమాఫీ వంద శాతం అంత మా అందరు రైతులకు కూడా మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన దేవాలయాలన్నింటిలో దేవుళ్ళ మీద కూడా ఒట్టు పెట్టిన ముఖ్యమంత్రి గారు ఇవాళ ఆ మరి దేవుళ్ళకు కానీ లేకపోతే రైతాంగానికి కానీ మోసం చేసి ఆడిన మాట తప్పి ఇవాళ రైతు రుణమాఫీని అరకొరగా అమలు చేసిన పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉంది. అది రైతాంగానికి చాలా ఆందోళన, ఆవేదన. ప్రతి దగ్గర కూడా బ్యాంకుల దగ్గర రైతులు క్యూలో నిలబడి మాకెందుకు రుణమాఫీ కాలేదని చెప్పి ఆందోళనలో ఉన్నారు. వ్యవసాయ అధికారుల దగ్గర పోతే వాళ్ళు ఏమి చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు. రైతులు మా రుణం మాఫీ ఎందుకు కాలేదు, ఏంటి కారణం అని చెప్పి మరి వాళ్ళ ఆందోళన చెందుతున్న పరిస్థితిని ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ ఈ రోజున రైతుల పక్షాన్ని నిలబడింది. ముందు నుంచి చెప్తూనే ఉన్నారు, మన నాయకుడు హరీష్ రావు గారు అన్నారు, మీరు రైతుల రుణమాఫీ రెండు లక్షలు పూర్తిగా చేసి మీరు ఇచ్చిన హామీలు, ప్రధానమైన హామీలు ఏవైతే ఉన్నాయో, ఆరు గ్యారంటీలు ఉన్నాయో అవన్నీ అమలు చేయాలి. అమలు చేస్తే నేను రాజీనామా చేస్తా, లేకపోతే నువ్వు రాజీనామా చేయాలన్నారు. అట్లాంటిది వాళ్ళే చెప్తున్నారు, రైతుల యొక్క రుణమాఫీ రెండు లక్షలు రుణమాఫీ ఏమేరైందని అంటే నలభై శాతం అయింది, ఇంకా అరవై శాతం ఉందని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నారు. మీరు చెప్పిన ఆగస్టు పదిహేనో తారీఖుకి మొత్తం వంద శాతం అవ్వాల్సింది నలభై శాతమే చేసాం, మిగతా దానికి రకరకాల లెక్కలు చెప్తా ఉన్నారు. మిత్రులారా, అవగాహన కోసం రైతాంగానికి కానీ లేకపోతే మీడియా మిత్రులకు కానీ ఈ వ్యవహారాన్ని రాష్ట్రంలో ఉన్న రైతాంగం ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ముందుగా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు లేదా అధికారంలోకి రావటం కోసం నలభై ఒక్క వేల కోట్ల రూపాయల రైతుల రుణమాఫీని రుణాలను మాఫీ చేస్తాం మేము అధికారంలోకి వస్తే అన్నారు. అయిపోయింది, వచ్చిన అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత మరి ఆ సంఖ్యని ముప్పై తొమ్మిది వేల కోట్లు అన్నారు. ముప్పై తొమ్మిది వేల కోట్లని మళ్ళీ క్యాబినెట్ లో పెట్టినప్పుడు ముప్పై తొమ్మిది వేల కోట్లని ముప్పై ఒక్క వేల కోట్లకు కుదించారు. క్యాబినెట్ లో ముప్పై ఒక్క వేల కోట్లకు పెట్టి దాని తర్వాత వారం రోజులకే బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీలో దానికి బడ్జెట్ కేటాయిస్తూ ముప్పై ఒక్క వేల కోట్లని ఇరవై ఆరు వేల కోట్లకు కుదించారు. వారం రోజుల్లోనే ముప్పై తొమ్మిది ముప్పై ఒక్క వేల కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు ఎట్లయిందో ఎవరికి అర్థం కాలే. నలభై ఒకటి నుంచి ముప్పై ఒకటి నుంచి ఇరవై ఆరుకు వచ్చింది. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ లో పెట్టిందన్న పూర్తిగా చేస్తారా అని చూస్తే ఆగస్టు ఆగస్టు పదిహేనో తారీఖు వచ్చేటప్పటికి పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై మూడు కోట్ల రూపాయలు మాత్రమే రైతు రుణమాఫీ చేశామని చెప్పి ఆ రోజు సాక్షాత్ ఇక్కడనే మరి ముఖ్యమంత్రి గారు వైరా సభలో చెప్పారు. ఇంకో పక్కన అదే సభలో ఉన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మరి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మేము రుణమాఫీ చేసేసామంటారు. వ్యవసాయ శాఖ మంత్రి గారు ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ అయిపోయింది అంటారు. మళ్ళా నీటిపారుదల శాఖ మంత్రి గారు మొన్న పెట్టి ప్రెస్ మీట్ పెట్టి లేదు లేదు ఇంకా చాలా ఉన్నాయి చేయాల్సింది ఉంది చేస్తాము మళ్ళీ రాబోయే రోజుల్లో అంటారు. రెవెన్యూ శాఖ మంత్రి గారు ఆయన ఆయన చెప్తారు కొన్ని సాంకేతిక కారణాలు. అరే సాంకేతిక కారణాలు ఉంటే ఎనిమిది నెలల్లో మీరు సాంకేతిక కారణాలని మీరు మరి ఓవర్కమ్ చేయలేకపోయారా, పరిష్కారం చేయలేకపోయారా? ఒక్కసారి ఆలోచన చేయాలా. అసలు ఈ సాంకేతికత అనేది అవసరం ఏముందంటున్నా. రైతులకి రైతు బంధు ఇచ్చినప్పుడు కేసీఆర్ ఎన్నడైనా ఆధార్ కార్డు చూసిండా? కేసీఆర్ ఎన్నడైనా నీ రేషన్ కార్డు చూసిండా? కేసీఆర్ ఎన్నడైనా ఇది చూసిండా? ఎందుకు ఒక కుంట ఉన్నా కూడా ఒక ఎకరం ఉన్నా కూడా ఎవరు కూడా ఇబ్బంది లేకుండా రైతు బంధు ఎట్లా పడ్డది? నువ్వు అదే లెక్కను తీసుకో. అదే లెక్కన మేము ఏదైతే ఐదు ఆరు సంవత్సరాలు రైతు రైతు బంధు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఒక్కరినన్నా ఒక్కరికన్నా వేరే వానికి పడిందా? ఒక్కరిని ఒక్క చోట పొరపాటు అయిందా? ఒక్క రైతన్న రోడ్డు మీదకి వచ్చి నా దగ్గర నాకు రైతు బంధు రాలేదని చెప్పలేదు. అందరికి రైతు బంధు వచ్చింది. ఏ పద్ధతిలో అయితే మేము రైతు బంధు వేసుకొని డెబ్బై రెండు వేల కోట్లు చేసినామో అట్లనే మొదటి విడతలో చెప్పినప్పుడు మేము లక్ష రూపాయల వేలకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పినాము. ఆ రుణమాఫీ చేసిన పద్ధతి కానీ లేదా రైతు బంధు పద్ధతిలో కానీ మీరు రైతులందరికీ కూడా ఎటువంటి ఆంక్షలు లేకుండా ఏ రేషన్ కార్డు అనో ఆధార్ కార్డు అనో లేకపోతే నువ్వు ఉన్నావనా లేవనా ఇవన్నీ కాకుండా మొత్తంగా చేసి ఉంటే ఇవాళ రైతులకి ఈ సమస్య వచ్చి ఉండేది కాదు, లేదా మేము ధర్నా చేయాల్సిన అవసరం ఉండేది కాదు, మేము రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఉండేది కాదు, మీకు ఆ క్రెడిట్ వచ్చేది. కానీ మీ ఎజెండా వేరు, మీ ఎజెండా పూర్తిగా అమలు చేయాలనే ఉద్దేశం లేదు కాబట్టి మీరు ఏదో ఒక రకంగా కటింగులు పెట్టాలా. హామీ ఇచ్చినాం, అధికారంలోకి వచ్చినాం, కానీ ఆ మోపు మోయలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి దాన్ని ఎట్లో ఒకట్ల ఎగ ఎత్తేయాలని చెప్పే ఉద్దేశంతోనే ఆంక్షల కోసం అని చెప్పే రేషన్ కార్డులు కానీ, లేకపోతే ఆంక్షల కోటం కోసం అని చెప్పే మరి పాస్బుక్లు కానీ, లేకపోతే ఇతరత్ర మరి కండిషన్లు కానీ పెట్టడం జరిగింది. ఇవాళ మీ అందరికీ తెలుసు, ఆధార్ కార్డు అంటే ఆధార్ కార్డులో తప్పులు ఉండకుండా ఉంటాయా? ఆధార్ కార్డులో తప్పులు ఉంటాయి. కానీ నీకున్న పాస్బుక్ ఏదైతుందో ఆ పాస్బుక్ ప్రకారంగా మరి బ్యాంక్ వాడు రుణం ఇచ్చిండు. బ్యాంకు రుణం ఇచ్చేటప్పుడు ఎన్ని రకాల ఆంక్షలు చూస్తారు, ఎన్ని రకాల వెరిఫికేషన్ చేస్తారు. వాళ్ళందరూ వెరిఫికేషన్ చేసిన తర్వాత ఆ బ్యాంక్ వాడు పైసలు ఇచ్చేటప్పుడు ఆయనతో మొత్తం క్షుణ్ణంగా కూడా పరిశీలన చేస్తాడు. నకసిక మరి పరిశీలన జరుగుతుంది. అంత పరిశీలన చేసి నీ ఆయనకున్న భూమి మీదనే మరి రుణం రుణం ఇచ్చిన బ్యాంకులు ఉంటే వాళ్ళ దగ్గర ఉన్న మరి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఆ బ్యాంకుకి డబ్బులు వేస్తే ఆటోమేటిక్ గా రైతులందరూ కూడా వంద శాతం రుణమాఫీ అయిపోతుండే కదా. మీరు ఎందుకని చెప్పి ఈ రకంగా ఆంక్షలు పెట్టారు అంటే కారణం ఏంటంటే పూర్తిగా మీరు ఎత్తేయాలనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం మొత్తానికి మరి రుణమాఫీ చేయొద్దనే ఒక మరి కుట్ర కోణంతోనే మీరు ఈ రకంగా చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ ఏమైంది? ఇవాళ రాని రైతుల ఆందోళన, చాలా మంది రైతులకి ఇబ్బంది అవుతా ఉన్నది. వాళ్ళు రోడ్డు మీదకి వస్తే వాళ్ళు ధర్నా చేసినా లేకపోతే ఇంకేదైనా చేసినా కూడా వాళ్ళ మీద కేసులు పెడతామన్నారు, పెడుతున్నారు, ఆల్రెడీ పెడుతున్నారు. అందుకని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మనం ఈ ధర్నా కార్యక్రమాలు తీసుకొని రైతాంగానికి అండగా ఉంటామని చెప్పి చెప్పడం కోసమే ఈ ధర్నా కార్యక్రమం చేస్తా ఉంది. తప్పకుండా ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పూర్తిగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చివరి రైతు వరకు కూడా చేసి తీరాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైతు బంధు రూపంలో కానీ, లేకపోతే రుణమాఫీ రూపంలో కానీ, లేకపోతే రైతు బీమా రూపంలో కానీ, ఇతర రూపాల్లో కానీ చేయటం జరిగింది. అట్లనే మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా రైతు భరోసా అన్నారు. ఎకరానికి పదివేల రూపాయలు కేసీఆర్ గారు రైతు బంధు రూపంలో ఇస్తే దేశంలో ఎక్కడా లేకుండా ఇస్తే మీ ఆరు గ్యారెంటీల దాంట్లో రైతు భరోసా కింద పెట్టి రైతు భరోసాలో ఎకరానికి మరి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. మేము ఇచ్చే పదివేలకు అదనంగా ఐదు వేల రూపాయలు. ఇవాళకి రెండు సీజన్లు వెళ్ళిపోయినాయి, రబీ వెళ్ళిపోయింది, మళ్ళీ ఖరీఫ్ కూడా వెళ్ళిపోతుంది. రైతు భరోసా ఊసే లేదు. రైతు భరోసా కాదు కదా, కొన్ని రైతు బంధు వేస్తారేమో పోయినసారి వేసినట్టు ఒక ఆరు నెలలు వేసారు. మనము రైతు బంధు ఇచ్చినప్పుడు టింగ్ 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 అనుకుంటా, ఇవాళ ఒక ఎకరం, రేపు రెండు ఎకరాల వరకు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, వారం పది రోజుల్లో మొత్తం రైతు బంధు పడిపోతుండే. కానీ అదే రైతు బంధుని మీరు ఇవ్వటానికి పోయినసారి రబీలో మీరు ఇవ్వటానికి మరి ఎన్ని రోజులు పట్టింది? ఇవాళ అయితే ఆ రైతు భరోసా ఊసు లేదు, పాత రైతు బంధు ఊసు కూడా లేదు. మరి ఇవాళ అదే ఎత్తగొట్టారు, దాని దాన్ని ఏదో ఇస్తామని చెప్పి మరి రైతు రుణమాఫీ అని చెప్పి దాన్ని పక్కన పెట్టారు. దానికి ఇవాళ మళ్ళీ ఆంక్షలు మొదలవుతున్నాయి. మిత్రులారా గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఏమంటున్నారు, పది ఎకరాల వరకు అని ఒక ఆయన అంటాడు, ఐదు ఎకరాల వరకు అని చాలని ఇంకొక ఆయన అంటాడు, ఇంకొక ఆయన ఉద్యోగస్తులకి ఇవ్వద్దంటాడు, ఇంకొక ఆయన ఏమో మరి ఇన్కమ్ ట్యాక్స్ కట్టడానికి ఇవ్వద్దంటాడు, ఇంకొక ఆయన ఏమో మరి రేపు మరి బండి ఉన్నా ఇవ్వద్దంటాడేమో, ఇల్లున్నా ఇవ్వద్దంటాడు, లేకపోతే ఇంకేమంటాడో తెలియదు. ఆయనతో దాన్ని ఎత్తగొడతారు. ఎత్తగొట్టి ఆ రైతు రైతు భరోసాని కూడా ఒక మరి హాస్యాస్పదమైన కార్యక్రమం కూడా చేయడానికి. ఎందుకంటే మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ కొత్త కాదు. కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పరిపాలించిన అత్యధిక సంవత్సరాలు లేదా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన మరి చరిత్ర. వాళ్ళు ఎప్పుడైనా సరే ఏదైనా మేనిఫెస్టోలో పెట్టిర్రు అని అంటే దాని కోతలు లేకుండా, వాళ్ళు ప్రభుత్వంలోకి వస్తే దాని కోతలు లేకుండానే ఉండవు. అందుకని ఇవాళ ఆ కోతల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడిన ఈ ప్రభుత్వం, ఈ కోతల ప్రభుత్వం, అది కోతలు కోశారు. హామీల రూపంలో నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు కోతలే. ఆ తర్వాత అమల్లో కూడా అన్ని కోతలే, కటింగ్లే పడతా ఉన్నాయి. ఇవాళ అర్థమైతా ఉన్నది, అయ్యో తప్పు జరిగిపోయింది, కేసీఆర్ గారు మహానుభావుడు ఆయన ఉండుంటే ఈ పరిస్థితి ఉండుండేది కాదు, రైతులందరికీ న్యాయం జరిగేదని చెప్పి ఇవాళ రైతులు ఆలోచన చేస్తా ఉన్నారు. అందుకని చెప్పి మేము రైతాంగానికి అందరికి కూడా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము మీ అందరు కూడా అండగా నిలబడతాం. ఒక్కొక్కసారి అధికార మార్పిడి జరగవచ్చు, ప్రజలు డిఫరెంట్ గా ఆలోచించవచ్చు, లేదా రైతాంగం లేదా కొంత మెరుగ్గా ఎక్కువ డబ్బులు వస్తాయి కదా అని చెప్పి వేరే పార్టీకి ఓటేసి ఉండొచ్చు కాక. కానీ ప్రధాన ప్రతిపక్షంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన హామీ అయిన రైతు రుణమాఫీని రెండు లక్షల రూపాయలు అర్హులైన ప్రతి రైతుకి ఇచ్చేదాకా బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో, హరీష్ రావు గారి నాయకత్వంలో మేమందరం కూడా రోడ్ల మీదకి వస్తాం. ఇంకా కావాలంటే కూడా మమ్మల్ని కావాలంటే జైల్లో పెట్టుకుంటారా, కేసులు వేస్తారా, లేకపోతే మమ్మల్ని తంతారా, లేకపోతే లాఠీ చార్జీ చేస్తారా, అన్నిటి కూడా మేము సిద్ధమయ్యే ఉన్నాం. ఎందుకంటే ఉద్యమం అంటే తెలంగాణ పోరాటం కానీ తెలంగాణ ఉద్యమం కానీ ఇవన్నీ చూడకుండా రాలే. తెలంగాణ ఉద్యమంలో అనేక మంది అసువులు బాసారు, అమరులు అయ్యారు. అవన్నీ కూడా ఎవరి వల్ల అయ్యారు? ఎవరి వల్ల? మీ కాంగ్రెస్ పార్టీ వల్ల కాదా? అప్పుడు పది సంవత్సరాల పాటు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కేసీఆర్ గారు ఉద్యమం చేసిన ప్రధానమైన పద్నాలుగు సంవత్సరాల్లో పది సంవత్సరాలు యూపీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉండగా మీరు అనేక సార్లు మభ్యపెట్టారు. రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ సచ్చుడు, తెలంగాణ వచ్చుడు అని చెప్పి ఆ రోజే సాగు నోట్లో తలకా పెట్టి కేసీఆర్ కొట్లాడిండు. ఇవాళ నువ్వు కేసీఆర్ నువ్వు సావు, హరీష్ రావు నువ్వు సావు, నువ్వు దూకు, లేకపోతే ఇదే అంటే ఇవాళ ఏమైతుంది? రేవంత్ రెడ్డి గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ మరి మా నాయకులు అందరూ చచ్చిపోతే కానీ వాళ్ళు పర్మనెంట్ గా అధికారంలో ఉంటాం ఉండరనే ఒక భయమా, ఇన్సెక్యూరిటీ నా అర్థం కావట్లేదు. అందరినీ సావాలని అంటున్నారు. మరి ఇదా పద్ధతి? ప్రజాస్వామ్యంలో బతికి కొట్లాడతాం తప్పకుండా. ఒకవేళ సావాల్సి వస్తే కూడా రైతుల కోసం, ప్రజల కోసం సావడానికి కూడా మేము సిద్ధం ఉన్నాం. కానీ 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 ఒక డిగ్నిటీ అవసరం పాలిటిక్స్ లో, డెఫినెట్ గా డిగ్నిటీ అవసరం. ఇవాళ డెబ్బై సంవత్సరాల వయసున్న కేసీఆర్ అయిన కేసీఆర్ అయినా కూడా ఆయన పోరాట పటిమతోనే ఉన్నాడు. వస్తాడు తప్పకుండా, బయటకు వచ్చిన రోజున మరి మళ్ళా భూకంపం సృష్టిస్తాడు తప్పకుండా. మళ్ళీ ఏ సమ ఏ రకంగానైతే ఏ రకంగానైతే ఉద్యమం ఉర్రూతలు ఊగించిండో ఆ ఉర్రూతలు ఊగించిన ఉద్యమ నాయకుడు కేసీఆర్ మళ్ళీ ప్రజల పట్ల, మరి తెలంగాణ ప్రజల పట్ల నిబద్ధతతో మా అందరితో పని చేపిస్తున్నారు. తప్పకుండా మీ అందరు మళ్ళొక్కసారి ఈ ధర్నా ద్వారా మేము రైతాంగానికి అందరికి కూడా మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు కూడా మాతో పాటు రావాల్సిన అవసరం ఉంది. ఉద్యమం చేయాలా, ఊరు ఊరుకు పోదాం తప్పకుండా. మన అందరం కూడా బీఆర్ఎస్ శ్రేణులమే కలిసి కలిసిమెలిసిగా రైతాంగానికి అండగా నిలబడదాం. అందరూ కూడా ఈ ఈ రైతులకు జరిగిన అన్యాయాన్ని ప్రతి ఒక్కరు తెలియాల. నేను మిగతా హామీల జోలికి వెళ్ళట్లేదు. ఇక ప్రతి హామీ గురించి చెప్పాలంటే నాలుగు వందల హామీలు, ఇరవై హామీలు అంటే సాయంత్రానికి మంచు కూడా ఈడనే ఉండాల్సి వస్తుంది. మేము భోజనాలు అరేంజ్ చేయాల్సి వస్తుంది మా రాణి మరి మా లక్ష్మణ్. అందుకని ఆ నాలుగు వందల ఇరవై హామీల్లో కనీసం నాలుగు హామీలు కూడా మీరు పూర్తి చేయలేకపోయారు. నాలుగు నాలుగు అంటే నాలుగు హామీలు. ఒక ఒక హామీ మరి బస్సు పెట్టిర్రు, అదేమో తన్నుకుంటారు బస్సుల్లో. ఇవాళనేమో రైతు రుణమాఫీ అంటేనేమో సగం, మరి అదేదో సినిమాలో అత్తిలి సత్తిగా సగం గుండు కొట్టి వాడు వెళ్ళిపోతాడు వాడు, మిగతా సగానికి వెయ్యి రూపాయలు ఇవ్వమంటాడు. గట్ల అయిపోయింది ఇప్పుడు రైతు రైతు రుణమాఫీ కూడా సగం గుండు కొట్టినట్టు అయిపోయింది. ఇప్పుడు మిగతా సగానికి ఏం చేయాలంటే ఎవడు సమాధానం చెప్పేటోడు లేడు. అదేమో మాసుకోలే దూసుకోలే ఏదో మన మన కప్పుకొని అన్నట్లు అయిపోయింది పరిస్థితి. అందుకని నేనేమంటున్నా అంటే ఇవాళ ఇవాళ ఈ ఇవాళ ఈ ఈ జిల్లాలో కూడా ప్రధానంగా మరి ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఆర్థిక మంత్రి డబ్బులు ఇచ్చేటాయన, వ్యవసాయ మంత్రి డబ్బులు రైతాంగ రైతాంగానికి ఇచ్చేటాయన, రెవెన్యూ మంత్రి అంటే మరి మరి దానికి సంబంధించిన మరి మరి ముగ్గురు మంత్రులు ఉన్నారు. బాధ్యత తీసుకోవాలా. ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న రైతాంగం మొత్తానికి అటువైపు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఇటువైపు ముగ్గురు మంత్రులను కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖమ్మం జిల్లాలో ఉన్న రైతాంగానికి మొత్తానికి కూడా పూర్తిగా వంద శాతం రైతు రుణమాఫీ చేసి మీ మాట నిలబెట్టుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మళ్ళొక్కసారి డిమాండ్ చేస్తూ, ఈ రోజు మరొక మరొక విషయం కూడా నేను వస్తా వస్తా తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర పాలాభిషేకం చేస్తూ తెలంగాణ తల్లి సెంటర్ ఏదైతే ఉన్నదో అక్కడ విగ్రహాన్ని పెట్టినాం. రెండు వేల నాకు బాగా గుర్తుంది ఇంకా రెండు వేల పదిహేడు సంవత్సరం ఎండు పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది సంవత్సరం అక్కడ తెలంగాణ ఉద్యమ సమయంలో చిన్న తెలంగాణ తల్లి బొమ్మని, ఫస్ట్ తెలంగాణ తల్లి బొమ్మని మరి కేసీఆర్ గారు ఖమ్మం జిల్లాలోనే ఫస్ట్ తెలంగాణ తల్లి బొమ్మని ఉద్యమకారుల ఆధ్వర్యంలో పెట్టారు. పెట్టడం జరిగినప్పుడు అది చిన్నగా ఉండే, దాన్ని మార్చి పెద్ద చేయాలని చెప్పి ఉద్యమకారులందరూ కూడా అంటే ఆ రోజున నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో మొట్టమొదటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని, అద్భుతమైన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసి దాని చుట్టూతా ఫౌంటైన్ ఏర్పాటు చేసి అద్భుతంగా ఉంది. ఇవాళ పాలాభిషేకం చేయాలని పోతే అది మొత్తము ఎట్లా ఎలిసిపోయి ఉన్నది. కనీసం అక్కడ కనీసం నిర్వహణ కూడా సరిగ్గా లేదు. కనీసం దయచేసి మరి అధికారులు కానీ ఇంకోళ్ళు కానీ మీరు తెలంగాణ తల్లిని లేదా తెలంగాణ తల్లి ఎట్లుండాలి, లేకపోతే తెలంగాణ తల్లి ఆకృతి ఎట్లుండాలి, లేకపోతే రూపం ఎట్లుండాలి, వీటన్నిటి మీద కూడా మొన్ననే ఈ మధ్యనే మరి రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఉన్నదాన్ని మార్చాలని చెప్పి ఏదో ప్రయత్నం చేసి ఆఖరికి ప్రజల నుంచి, ఉద్యమకారుల నుంచి లేదా తెలంగాణ మేధావుల నుంచి విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. అసలు మీరు తెలంగాణ తల్లి రూపాన్ని మారుస్తా మార్చాలంటేనే అంత వ్యతిరేకత వచ్చింది. వచ్చినప్పుడు తెలంగాణ గేయం, ఆ గేయాన్ని కూడా ఆయన ఎవరో ఆంధ్రాయనతోని మ్యూజిక్ కొట్టిస్తే దానికి అది తుస్సుమన్నది, ఎవడు పాడుతూనే లేడు. ఇప్పుడు ఆ గేయం ఆ రూపంలో పాడతలేదు. జయ జయ హే తెలంగాణ మరి అనే పాట ఏదైతే ఉద్యమ సమయంలో ఉర్రూతలూగించిందో దాని జోలికి పోతే అట్లనైంది. ఇవాళ మళ్ళీ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయడం కోసం ప్రదేశాన్ని మరి ఆ రోజు గుర్తించి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నామో ఆ స్థానంలో మీ పార్టీ నాయకుల యొక్క విగ్రహాలను పెట్టుకోవాలని చెప్పి మీరు అనుకుంటున్నారు. కానీ మేము డిమాండ్ చేసేది ఒక్కటే, గతంలో అక్కడ తెలుగు తల్లి విగ్రహం ఉండే, తెలుగు తల్లి విగ్రహాన్ని తెలంగాణ తల్లితోని మనం మార్చినాం. అదే దాన్ని మరి ఏదైతే సచివాలయం కట్టేటప్పుడు రోడ్లు వెడల్పు చేసేటప్పుడు అక్కడ కొత్త సచివాలయం ఇటువైపు అమరుల జ్యోతి, అటువైపు అంబేద్కర్ గారిని ఏర్పాటు చేసుకొని మధ్యలో తెలంగాణ తల్లి కోసం అని చెప్పి ఆ ప్రదేశాన్ని ఏర్పాటు చేస్తే ఇవాళ ఆ ప్రదేశంలోనే మీరు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాదని అక్కడ మీ పార్టీ నాయకుల యొక్క విగ్రహాన్ని పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది తెలంగాణ ప్రజల యొక్క సెంటిమెంట్తో ముడిపడి ఉన్న సమస్య. తెలంగాణ తల్లి ఏ ఒక్కళ్ళ మరి నాయకురాలో ఇంట్లో మరి చుట్టమో బంధువు కాదు, అది ఒక సెంటిమెంట్తో ముడిపడి ఉన్న ఒక మరి అంశం. దాని జోలికి ఎందుకు వెళ్తున్నారు అనవసరంగా? ఆ విగ్రహాన్ని అక్కడనే ఎక్కడైతే నెల నెలకొల్పాలనుకున్నామో అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఆ కార్యక్రమం కూడా చేసి పాలాభిషేకం చేసి ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ మరి ఖమ్మం జిల్లా ప్రజలకు కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. తొలి దశలో కానీ మలి దశలో కానీ తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ప్రజలందరూ సబ్బండ వర్గాలందరూ ఒక్క తాటి మీదకి వచ్చి తెలంగాణ రావటానికి ప్రధానమైన భూమిక పోషించిన ఖమ్మం జిల్లా ప్రజలకి ఈ సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో కానీ, లేదా రైతుల రుణమాఫీ విషయంలో కానీ, లేదా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రధానమైన ఆరు హామీలు, లేదా నాలుగు వందల ఇరవై మరి హామీలు ఆరు గ్యారంటీల విషయంలో కానీ మనం అందరం కూడా ఈ ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజలకి మేలు జరిగే విధంగా మనం అందరం కూడా కొట్లాడటానికి ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ధర్నా కార్యక్రమాన్ని మరి ఇంత షార్ట్ టైంలో అయినా సరే చెప్పినా కూడా మీరందరూ కూడా విజయవంతం చేసినందుకు మీ అందరికి కూడా పేరు పేరున మండల నాయకులకి, రైతాంగానికి, మరి మరి ఖమ్మం నగర నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. కవర్ చేయడానికి వచ్చిన మా మీడియా మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ!
అమలు చేయాలి రైతుల రుణమాఫీ పూర్తిగా అమలు చేయాలి. రైతుల రుణమాఫీ పూర్తిగా రెండు లక్షల వరకు రైతుల రుణాలను ఎటువంటి ఆంక్షలు లేకుండా అమలు చేయాలి. రైతుల రుణమాఫీని వెంటనే, ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతు రుణమాఫీని వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ధన్యవాదాలు.